చిత్తూరు జిల్లా Palamaner రాజకీయం రసవత్తరంగా మారింది. నిన్న మొన్నటి వరకు సిట్టింగ్ ఎమ్మెల్యేకి టికెట్ ఖరారవుతుందని అందరూ భావించారు. అయితే వైసీపీ అధిష్టానం విడుదల చేసిన 6 జాబితాల్లోనూ వెంకటగౌడకు చోటు దక్కకపోవడంతో ఈ నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త పదవికి అనూహ్యంగా పోటీ పెరిగింది. వెంకటగౌడ సీటు పదిలమనుకున్న నేపథ్యంలో అకస్మాత్తుగా పలువురు ఎమ్మెల్యే అభ్యర్థిత్వం కోసం బరిలోకి దిగడంతో సీటు ఎవరికి దక్కుతుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. 2019 ఎన్నికల్లో ఎటువంటి రాజకీయ అనుభవం లేని వైసీపీ అభ్యర్థి వెంకటగౌడ మంత్రిగా పనిచేసిన టీడీపీ నాయకుడు అమర్నాథ్ రెడ్డిని 30,000కు పైగా మెజార్టీతో ఓడించి ఔరా అనిపించారు. 2024 ఎన్నికల నేపథ్యంలో వైసీపీ అధిష్టానం ఇప్పటికే ప్రకటించిన 6 జాబితాల్లో కూడా ఎమ్మెల్యే వెంకటగౌడ పేరు లేకపోవడంతో ఆశావాహుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. ప్రస్తుత ఎమ్మెల్యే వెంకటగౌడని మార్చితే తనకు అవకాశం ఇవ్వాలని అక్కడ కొంతమంది కోరుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డిలు కలిసి తమకు అవకాశం కల్పించాలని పలువురు విన్నవించుకుంటున్నారు. ఇక వి కోట మండలానికి చెందిన శ్రీనివాసుల కుటుంబానికి మంచి పేరుంది. అంతేకాకుండా నియోజకవర్గంలో ప్రతి ఒక్కరితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. గతంలో పలుసార్లు టీడీపీ నుంచి టికెట్ ఆశించి వేశారిపైన బోసు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆయన కూడా పార్టీ అధిష్టానం సమన్వయకర్తగా నియమిస్తుందని ఆశలు పెట్టుకున్నారు. ఇక బీసీ సామాజిక వర్గానికి చెందిన గోవిందప్ప శ్రీనివాసుల పేరు ఇప్పుడు Palamaner నుంచి పరిశీలనలో ఉన్నట్లు సమాచారం. తాజాగా ఉమ్మడి చిత్తూరు జిల్లా జెడ్పీ చైర్మన్ శ్రీనివాసులు కూడా తెరపైకొచ్చారు. అనూహ్యంగా మీడియా ముందుకొచ్చిన ఆయన అధిష్టాన అవకాశం కల్పిస్తే తాను Palamaner నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని ప్రకటించారు. తనకు Palamaner municipal chairman Mandi Sudha, market committee chairman Hemanth Kumar Reddy వర్గాల మద్దతు ఉన్నట్లు వెల్లడించారు. రాజంపేట ఎంపీని మంత్రి పెద్దిరెడ్డిని కలిసినట్లు వివరించారు. Palamaner నుంచి రోజు రోజుకి ఆశావహులు పెరుగుతున్న నేపథ్యంలో వైసీపీ అధిష్టానం ఎవరిని సమన్వయకర్తగా నియమిస్తుందో అన్న టెన్షన్ అందరిలోనూ నెలకొంది.
అందరికీ నమస్కారం. ఈరోజు Palamaner నియోజకవర్గంలో అభ్యర్థిని మార్చాల్సి వస్తే ఖచ్చితంగా పోటీ చేస్తానని చెప్తున్నా. గౌరవనీయులు పెద్దలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు, రామచంద్రారెడ్డి గారు ఏవైతే అవకాశం ఇస్తే ఖచ్చితంగా పోటీ చేస్తా, లేదు పార్టీకి పనిచేస్తానని కూడా మీకు తెలియజేస్తాను.